హాయ్ హలో అండి, ESK రైతు సామ్రాజ్యానికి స్వాగతం. రైతులకు వీక్షకులకు ధన్యవాదాలు. ఇరవై మూడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ సోమవారం చెన్నై కోయంబేడు మార్కెట్ యొక్క కూరగాయల టాప్ ధరలు ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. పాల్యం ముప్పై నుంచి నలభై రూపాయలు. ఉజాలా వంకాయ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు. వరి వంకాయ పది నుంచి ఇరవై రూపాయలు. బాటిల్ బ్రింజల్ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పెన్సిల్ బీన్స్ నలభై నుంచి యాభై ఐదు రూపాయలు. చౌవంకాయ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. వైట్ బీన్స్ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. బెల్ట్ చిక్కుడు అరవై నుంచి డెబ్బై రూపాయలు. సన్న చిక్కుడు అరవై నుంచి అరవై ఐదు రూపాయలు. గోరు చిక్కుడు అరవై నుంచి డెబ్బై రూపాయలు. పుదీనా యాభై కట్టల బస్తా రెండు వందల రూపాయలు. కొత్తమల్లి యాభై కట్టల బస్తా వంద రూపాయలు. బెండకాయ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. ముల్లంగి కేజీ పదహైదు నుంచి ఇరవై రూపాయలు. ఊటీ క్యారెట్ ముప్పై నుంచి నలభై, లోకల్ క్యారెట్ పదహైదు నుంచి ఇరవై. ఊటీ బీట్రూట్ నలభై నుంచి యాభై, లోకల్ బీట్రూట్ ముప్పై నుంచి నలభై. నూకల్ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. పాత అల్లం ముప్పై రూపాయలు, కొత్త అల్లం నలభై నుంచి యాభై రూపాయలు. పొట్లకాయ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు. సాంబార్ గుమ్మిడికాయ పది నుంచి పన్నెండు రూపాయలు. బూడిది గుమ్మిడికాయ ఐదు నుంచి ఎనిమిది రూపాయలు. జుకునీ గుమ్మిడికాయ ముప్పై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పొటాటో కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. అలసందకాయలు కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. చెమ్మగడ్డ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై ఐదు రూపాయలు. మునక్కాయ కేజీ నూట యాభై నుంచి రెండు వందల రూపాయలు. పచ్చిమిర్చి కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. కాలీఫ్లవర్ ఎనిమిది పువ్వుల బస్తా నూట యాభై నుంచి నూట ఎనభై రూపాయలు. టెంకాయ కేజీ ఇరవై నుంచి ముప్పై రూపాయలు. క్యాప్సికమ్ కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. బజ్జి మిర్చి కేజీ ఇరవై నుంచి ముప్పై ఐదు రూపాయలు. పచ్చిచెనిక్కాయ కేజీ యాభై నుంచి అరవై రూపాయలు. రెడ్ క్యాబేజ్ పదహైదు నుంచి ఇరవై ఐదు రూపాయలు. క్యాబేజ్ అరవై ఐదు కేజీల బస్తా ఏడు వందల రూపాయలు. టొమాటో చెర్రీ కేజీ అరవై నుంచి డెబ్బై రూపాయలు. దోసకాయ కేజీ ఇరవై ఐదు నుంచి ముప్పై రూపాయలు.
సొరకాయ కేజీ ముప్పై నుంచి నలభై ఐదు రూపాయలు. ముళ్ళు కాకర కేజీ ముప్పై ఐదు నుంచి నలభై రూపాయలు. పన్నీరు కాకర నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. బీరకాయ కేజీ నలభై నుంచి నలభై ఐదు రూపాయలు. స్వీట్ కార్న్ ఏమన్నా అయితే పదహైదు నుంచి ఇరవై రెండు రూపాయలు. ఇక టమాటా ధరలకు వస్తే పదహైదు కిలోల బాక్స్ మూడు వందల రూపాయలు, ముప్పై కిలోల బాక్స్ ఆరు వందల రూపాయలు పలికాయి. గమనిక, చెన్నై కోయంబేడు మార్కెట్ స్టార్ట్ అయ్యే సమయం రాత్రి పదకొండు గంటల నుంచి ఉదయం ఆరు గంటల వరకు విక్రయించిన టాప్ ధరలు మాత్రమే మనకి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పడం జరిగింది. తర్వాత స్వల్పంగా మారే అవకాశాలు ఉంది. ఇది వీక్షకులందరూ గమనించవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన రైతులందరికీ ముందుగా విజ్ఞప్తి చేస్తున్నది ఏమనగా, ముందుగా మనకు క్రిస్మస్ హాలిడేస్ రావడంతో మార్కెట్ హెచ్చు తక్కువలు ఉంటుందండి. సో రైతులు ఎవరైనా కటింగ్స్ ఉంటే ప్లాన్ చేసుకొనేసి ఈ రెండు మూడు రోజుల్లో కూడా కట్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాము. కొన్ని సంవత్సరాల నుంచి అనుభవంతో చెప్తున్నామండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే మార్కెట్స్లో మండి వాళ్ళ దగ్గర కనుక్కొనేసి ఒకసారి కట్ చేసుకోండి. అదేవిధంగా బ్యాగ్స్లో ప్యాక్ చేసే వాళ్ళందరూ పక్కగా ప్యాక్ చేసి ఆన్ టైంకి మార్కెట్ దగ్గరికి చేర్చవలసిందిగా కోరుతున్నాము. అదేవిధంగా మన ESK రైతు సామ్రాజ్యాన్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకన్ క్లిక్ చేయండి. మేము అందించే వ్యవసాయ సంబంధిత రిపోర్ట్ని నోటిఫికేషన్ ద్వారా పొంది వీక్షించండి. మీరు కూడా పది మందికి తెలిసేలా వాట్సాప్ గ్రూప్లో షేర్ చేయండి. Thank you, ధన్యవాదాలు, జై హింద్.